రోజు
ఉమ్, ఉమ్,
రంజిత్ రెడ్డి రంజిత్ అన్నతను కూడా మాట్లాడినా, ఇదేమన్నా పరిపాలన, ఇదేమన్నా వ్యవస్థ, ఇది ఏంది, ఇది ఏం కన్నా?
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను సిరిసిల్ల నుంచి ఫోన్ చేస్తున్నా,
ఉమ్,
సిరిసిల్ల పద్మాశాలి నేను,
ఉమ్, ఉమ్,
పవర్లు వర్కర్ నేను.
ఉమ్,
అన్న అన్న మాట ఏను.
ఉమ్.
నిన్న వెన్వాడకు వచ్చిండు రేవంత్ రెడ్డి.
అవునన్నా. ఆ.
నేను అంటే సీఎం అన్నా, ఆడు వేస్ట్ వేస్ట్ నా కొడుకు
ఉమ్, ఉమ్, ఉమ్.
వచ్చిండు. ఏమో నూట ఇరవై తొమ్మిది కోట్ల దాన్ని ఏమో వెన్నట్ల ప్రాజెక్ట్, ఏ ప్రాజెక్ట్ కట్టాడు.
ఉచిత అన్నదానం పెడతారంట కదా మన పొన్నం ప్రభాకర్ చెప్తుండు వేములవాడలో.
ఏ పొన్నం ప్రభాకర్ వేస్ట్. మన ఆది శ్రీనివాస్ కూడా టూ ప్యాటు అంత టూ ప్యాట్ పది మూడు సార్లు పదిహేను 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 సంవత్సరం ఓడిపోయినా ఇప్పుడు వచ్చిండు ఆది శ్రీనివాసు.
ఉమ్, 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 ఉమ్. ఈ ఆరోగ్య ఇప్పుడు
గాడ నేను చెప్పాను, ఇక్కడ గంజిబాగు గంజివాళ్ళ బ్రిడ్జి చాలు చేసి ఆరు నెలలు ఇంతవరకు పూర్తి కాలే.
ఓకే.
నేను ఆ ఫోటో కొట్టి పెడతా బయట వెమ్లాడ వెమ్లాడ నుంచి ఇక్కడ వెమ్లాడ నుంచి తమ్మపల్లి కమ్మపల్లి రోడ్డు రోడ్డుకు గంజిబాగ దగ్గర బ్రిడ్జి కట్టు, చిన్న బ్రిడ్జే, ఎంత ఒక పది పన్నెండు మీటర్లు ఉంటుంది అది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
ఆ బొంగులేసి అది ఇంకా కూడా పూర్తి కాలే, ఆరు నెలలే కట్టవచ్చు.
ఓకే. సరే అన్న, ప- అయితే మరి ప్రధానంగా మేము ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి బి- చెప్పారు కదన్న, ఎంతవరకు?
ఏ ఆరు గ్యారంటీలు రావు, అది ఏం రావు, వాడు వాడు వేస్ట్ నా కొడుకు.
ఉమ్, గ్యా
గీ గంజివాడ దగ్గరనే వాడు పని మొదలు పెట్టిండు అది శ్రీనివాసు, ఆ పనే పూర్తి కాలే ఇంతవరకు, ఆరు నెలలు అవుతుంది.
ఆ, ఉమ్, ఉమ్,
ఎంతనే పది పన్నెండు మీటర్లకి అంతే, ఇంకో రెండు రెండు పైపులు వేసి బ్రిడ్జి గంటలకు అంతే, అక్కడే పెండింగ్ లో పడ్డది.
ఉమ్.
పైసలు రాట
ఎన్ని మార్కులు ఎత్తా అంటావు మరి ఈ ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి జీరో జీరో మార్కెట్ అయింది తెలుసా.
ఉమ్, ఏం నచ్చుతుంది?
మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఎలక్షన్ అయినా మొత్తం బీజేపీకే ఓట్లు పడ్డాయి.
ఉమ్, ఉమ్,
నేను మహారాష్ట్రలో కూడా వేసినా, మహారాష్ట్ర ఠానే, ముంబై, నాగ్పూర్, భివండి అవన్నీ అవన్నిట్లో పని చేసాను టెక్స్టైల్ డిపార్ట్మెంట్ లో.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
సోలాపూర్ లో కూడా నేను పని చేశాను.
ఓకే.
నేను పద్మశాలి.
ఓకే. ఎప్- ఉమ్,
మా దోస్తులు చెప్పిన ఒక వంద మంది చెప్పిన మా దోస్తులకు భివండికి, సోలాపూర్, ముంబైకి కాంగ్రెస్ కూడా ఎక్కువ అని చెప్పిన, చాలా మోసం అని చెప్పిన.
ఉమ్, అవును.
ఏ అంత మోసం అయ్యారని చెప్పారు వాళ్ళు కూడా.
ఓకే.
నేను ఒక వంద మంది చేసా, వంద ఓట్లు పడ్డాయి కదా నా తరఫున బీజేపీకి పడ్డాయి. ఆడ జాతీయ పార్టీ ఏముంది లేదు కదా, బీజేపీ పడ్డాయి ఆడ ఓట్లు.
ఓకే. ఆ, ఆ,
బీజేపీ వస్తాయి మహారాష్ట్ర, జార్ఖండ్ లో కూడా బీజేపీ వస్తుంది అన్న.
ఓకే. ఓకే.
కాంగ్రెస్ రాదు. తెలంగాణను మొత్తం దోసుకపోతుర్రు ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఇప్పుడు నీకు ఆరు గ్యారెంటీలు ఒక్కటి కూడా రాలేదా? ఫ్రీ బస్ వచ్చింది అనుకుంటా కదా మీ ఇంటోళ్ళకు.
ఇంటోళ్ళకి వస్తుంది ఫ్రీ బస్. మన ఆడలు ఎందుకు పోతారా అన్న? ఎప్పుడో రెండు నెలలకు పోతారా, మూడు నెలలకు చుట్టాల దగ్గర పోతాం. మా బస్సులోనే మా పల్లెటూరు మేము బస్సు అయితే పోతాం, బండిలో పోతాం, మేము ఆటోలో పోతాం. బస్సు లేదు మా రూటుకు. వేములవాడ నుంచి అది అటు ఊళ్ళ పూట పోవాలంటే మాది మాది సిరిసిల్ల నేను పనిచేస్తా. మా ఊరి బొంతల మండలం, వేములవాడ దగ్గర బోన్పల్లి మండలం, అక్కడ బస్సు లేవు. మా ఊరికి
ఏమంటారు మరి ఊళ్ళో ఏమంటారు? కాంగ్రెస్ నాయకులను అడిగితే ఏమంటారు?
కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు పొట్టు మా మాది చొప్పదండి నియోజకవర్గం కదా. ఎవరు గెలిచిర్రు? మా చొప్పదండి నియోజకవర్గం గెలిచిండు సతీష్ గెలిచిండు అని ఆయన భార్య యాక్సిడెంట్ ఊరేసుకొని వచ్చింది.
ఓకే.
ఆయన చొప్పదండి నియోజకవర్గం ఎమ్మెల్యే మాకు మాకు చొప్పదండి నేను ఆయన గెలిచిండు ఎస్సీ క్యాండిడేట్. ఆయన పేరు ఏమో మర్చిపోయినా అన్న, అది కష్టమే నాకు.
ఓకే.
ఏ ఆ పేరు ఏముంది, అది గెలిచింది అత్తు పేరు.
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు? ఏం పని చేస్తారన్న?
నేను టెక్స్టైల్ డిపార్ట్మెంట్ సిరిసిల్ల నేను వర్పర్ వర్పర్ నేను వర్పర్ జూలు వస్తా నేను.
ఓకే. ఇప్పుడు ఇంత మీ ఎమ్మెల్యే కేటీఆర్ కదా?
మా సిరిసిల్లలో ఎమ్మెల్యేనే, మా సొంత ఊరు అక్కడ, మా ఊరు అక్కడ ఉంది, మా గ్రామంలో ఉన్నది.
ఓకే, thank you అన్న. మీ మీకు నచ్చలేదు ఏమంటారు?
మేడిపల్లి మేడి మాకు
ఈ గవర్నమెంట్ నచ్చలే అంటారా?
నచ్చలేదు, అసలుకి నచ్చలేదు గవర్నమెంట్. మేడిపల్లి సత్యం గెలిచిండు, ఆయన భార్య చచ్చిపోయింది. ఆయన భార్య చచ్చిపోతా ఉంటే కేటీఆర్ పోయి పరామర్శ వచ్చిండు తెలుసా?
ఓకే అన్న, నేను ఇంకా వేరే వేరే కాల్స్ వస్తున్నాయి, వేరే కాల్ కూడా తీసుకోవాలి.
అది మీకు తెలుసా అన్న?
Thank you అన్న.
Government is fail.
Thank you thank you అన్న.
నాకు నాకు హిందీ వస్తుంది, మరాఠీ వస్తుంది, తెలుగు వస్తుంది అన్న.
Okay, thank you.
చెప్.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీ.